हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. फ्रेंड्स, इस वीडियो पे जो bakra आप देख रहे हैं पूरा bakra बेचना चाहते हैं, अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఇలా చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. ఈ వీడియో వచ్చేసి మనకు భార్గవ్ రెడ్డి గారండి, తంబన్పల్లి మండలం అన్న భార్గవ్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా తంబన్పల్లి మండలం మదనపల్లికి దగ్గరలో అనేది ఇది వస్తుంది. మొత్తం 40 పొట్టేళ్ళు అనేటివి నెల్లూరు జుడిపి పొట్టేలు 40 పొట్టేలు ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసి 32 నుంచి 40 కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేలు ఉందనేసి చెప్పినారు. టోటల్ 40 నెంబర్స్ है भाई। 32 से 40 केजीस का लाइव वेट है ईच वन जानवर। जोड़ा आके 27,500 ఆస్కింగ్ ప్రైస్ బతా రే భాయ్. 27,500 అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా మదనపల్లి దగ్గర తమ్మనపల్లి గ్రామం నుంచి ఈ పొట్టేళ్ళు అనేటివి 40 పొట్టేళ్ళు అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్కి కాల్ చేయండి. నెంబర్ టైటిల్.